హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. తిరుపతి ప్రయాణం అండి. ఇప్పుడు ఈ ప్యాకింగ్ అంతా తిరుపతి కోసం ప్రయాణం. ఆల్రెడీ తమ్నేల్లో చూశారు కదా. తిరుపతి నుంచి అలా కంచి వెళ్ళామండి. కంచిలో ఉన్న మూడు దేవాలయాలు, అమ్మవారి కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం, శివయ్య దేవాలయం, అదే త్రయంబకేశ్వర స్వామి దేవాలయం, అలాగే బంగారు బల్లి వెండి బల్లిలు ఉంటాయి కదా, ఆ దేవాలయానికి దర్శించుకున్నాము. అలాగే అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళామండి. అలాగే అలా అరుణాచలం వెళ్ళే తోవలోనే స్వా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకటి, అదొకటి దర్శనం చేసుకున్నాము. సో ఈ వీడియోలన్నీ కూడా వాటికి సంబంధించినవి ఉంటాయి. సో ఇక్కడి నుంచి మా ప్రయాణం మొదలైందనమాట. సో ప్రయాణం మొదలైంది కానీ చాలా ట్విస్టుల మీద ట్విస్టులు, ట్విస్టుల మీద ట్విస్టులతోటి అయ్యిందనమాట. యాక్చువల్లీ మాకు అపార్ట్మెంట్లో పెళ్ళి ఉంది. కరెక్ట్గా మేము తిరుపతికి ఏ రోజైతే బయలుదేరామో ఆ రోజే ఆ పెళ్ళి ఫంక్షన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి అనమాట. యాక్చువల్లీ అదే రోజు మేము ఏ రోజైతే బయలుదేరామో అదే రోజు పెళ్లిరాట వేయటం, పెళ్లి కూతుర్ని చేయడం, మరుసటి రోజు హెల్దీ, తర్వాత మెహందీ, తర్వాత సంగీత్, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత లాస్ట్లో పెళ్ళి అన్నమాట. సో ఇవన్నీ మిస్ అయ్యాము. కానీ పెళ్లిరాట చేసి పెళ్లిరాట చేసేది మాత్రం అటెండ్ అయ్యాను ఆ రోజు మార్నింగ్. అంటే మేము ఆఫ్టర్నూన్ బయలుదేరాము. సో మార్నింగ్ ఆ పెళ్లిరాటకి అటెండ్ అయ్యాను, టిఫిన్ తిన్నాను. లంచ్ పెడతారు కదా, అంటే లంచ్ ఆఫర్ చేస్తారు కదా, అది మేము ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయాము. అగో టెండే అవే బిర్యానీ, మష్రూమ్ కర్రీస్ అవన్నీ కూడా. ఇంకా మేము ట్రైన్లోకి వండుకోవడానికి ఇబ్బంది పడకుండా లంచ్ ప్యాక్ చేసేసుకున్నాం అనమాట. వా పెళ్లి వాళ్ళు పెట్టిన లంచే. సో అలా మా ప్రయాణం సాగిందనమాట. నేను మాత్రం పెళ్ళిని చాలా మిస్ అయ్యానండి. చాలా హడావుడిగా చేశారు, చాలా ఎంజాయ్ చేశారంట. నాకు అన్ని గ్రూప్స్లో, మా అపార్ట్మెంట్ గ్రూప్స్లో పిక్స్, ఆ వీడియోస్ అన్నీ కూడా వచ్చేసాయి. చాలా ఫీల్ అయ్యాను. కానీ స్వామివారు ఈ సమయంలోనే నాకు ఆ దర్శన భాగ్యం కల్పించారు అంటే ఏదో ఒక అద్భుతం నా జీవితంలో జరగబోతుంది, మా మా జీవితంలో జరగబోతుంది అని అర్థమైంది. సో సంతోషంగా వెళ్ళి అంతే సంతోషంగా వచ్చాను. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఒక చిన్న డిస్టర్బెన్స్ అయ్యిందండి. మేము ఫస్ట్ ఒక ఆటో ఎక్కాం కదా, ఆ ఆటో మేము వెళ్ళే తోవలో బ్రేక్స్ ఫెయిల్ అయిపోయి ఒక చిన్న షాప్లా ఉంటే షాప్కి డాష్ ఇచ్చేశాడు. సో చాలా భయపడ్డాం మేమైతే, పిల్లలు అందరం భయపడ్డాం. ఏంటి స్వామి నీ దగ్గరికి వద్దామని బయలుదేరితే ఇలా జరిగింది అని. కానీ ఎవరికి ఏమీ అవ్వలేదు. వెంట వెంటనే ఆటో దిగి వేరే ఆటో వెంటనే బేరం ఆడుకుని ఇంకా ఆటో అతను ఏమయ్యాడు ఏమనేది కూడా చూడలేదండి. కాకపోతే ఆటో మాకు డాష్ ఇచ్చి డౌన్ డౌన్లో అనమాట బ్రేక్ ఫెయిల్ అయ్యింది. ఇంకా ఆ బ్రేక్ ఆ డౌన్లోకి వెళ్ళిపోతుంది ఆటో. వెంటనే చుట్టుపక్కలే లక్కీగా బోల్డ్ మంది ఆటో స్టాండ్, అక్కడ ఆటో స్టాండ్ ఉంది స్కూల్ దగ్గర. సో ఆ స్కూల్ పిల్లల కోసం ఆటో వాళ్ళు వస్తారు కదా, వాళ్ళందరూ కలిపి ఆటోని పట్టుకొని ఆపి మమ్మల్ని సేవ్ చేశారు. నిజంగా ఆటో డ్రైవర్లందరికీ పాదాభివందనం చేయాలి. లేదా వాళ్ళు లేరు అంటే మాత్రం ఏం జరిగేదో అసలు అర్థమయ్యేది కాదు. సో ఆ స్వామివారే వాళ్ళందరి రూపంలో వచ్చి మమ్మల్ని కాపాడారు అని నేను అనుకుంటున్నాను. సో ఇంకా రైల్వే స్టేషన్ వెళ్ళి సీట్లో కూర్చోగానే నాకు చాలా ఏడుపు వచ్చేసిందండి. మామూలుగా ఏడుపు రాలేదు, కానీ అలా నెమ్మదిగా కాసేపు ఏడ్చి తర్వాత మళ్ళీ నవ్వాను. ఎందుకంటే ఎన్ని ఎదురొచ్చినా కూడా మనం మనం ఎప్పుడు మన సంతోషాన్ని వదులుకోకూడదు అనేది నా అభిప్రాయం అనమాట. సో అందుకనే సరే మర్చిపోదాం వెంటనే, ఎలాగైతే నేను స్వామివారి దయ వల్లే కదా సేవ్ అయ్యాము, సో క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేస్తాము అనే ఒక నమ్మకం అయితే నా మనసులో ఎప్పుడూ ఉంటుందండి. భగవంతుడిని ఎప్పుడు కూడా నేను నమ్ముతానండి, ఖచ్చితంగా నమ్ముతాను. ఏదో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల అలాంటి చిన్న చిన్న ఎఫెక్ట్స్ ఉంటాయి. నేను చేశానులేండి ఒక చిన్న పొరపాటు, నాకు అర్థమైంది. సో స్వామివారు చిన్న వార్నింగ్ బెల్లా ఇచ్చారని అనిపించింది. సో ఇంకెప్పుడు అటువంటి పొరపాట్లు ఏమీ లేకుండా జాగ్రత్తగా ఉంటాను అని అర్థమైంది. సో ఇలా ఇంకా మొత్తానికైతే బయలుదేరాం కదా. బయలుదేరి ఇంకా అలా రాజమండ్రి వరకు వచ్చామండి. రాజమండ్రి దగ్గర ఈ పంట పొలాలు ఇవన్నీ వచ్చాయంటే ఇంక అదే కదా తూర్పుగోదావరి కదా వస్తుంది. సో అది వచ్చింది వచ్చాము. మధ్యలో మేము ట్రైన్ షిఫ్ట్ అవ్వాలి విజయవాడ దగ్గర. విజయవాడలో నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఈ ట్రైన్ ఎక్కాం కదా. మొత్తం లక్కీగా కాకపోతే మాకు ట్రైన్ టికెట్స్ అన్నీ కూడా <coughs> ఏసీ ఏసీ కన్ఫర్మ్, ఏసీ టికెట్లే అన్నీ, నా థర్డ్ ఏసీనే అన్నీ బుక్ అయినాయి. అన్నీ చక్కగా కన్ఫర్మ్ అయిపోయాయి. మెయిన్ మేము టెన్షన్ ఫ్రీగా వెళ్ళింది ఏంటి అంటే కన్ఫర్మ్ అయ్యాయి. అలాగే మేము ఒక మంచి పని చేసామండి, కొంచెం తెలివిగా ఒక చిన్న తెలివైన పని చేసాం. దానివల్ల కూడా మా ప్రయాణం అంతా కూడా సాఫీగానే సాగింది. సో ఆ తెలివైన పని ఏంటి అనేది నేను చెప్తానండి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ట్రైన్ స్లోగా వెళ్తుంది కదా, రాజమండ్రి బ్రిడ్జ్ రాబోతుంది అనమాట. మనకి రాజమండ్రి అనగానే ఏంటి, గోదావరి బ్రిడ్జే కదా వస్తుంది, రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్. అక్కడే ఒక శివలింగం ఉంటుంది. ఇది మంచి ఫేమస్ ప్లేస్ కదండి, చాలా సినిమాల్లో షూటింగ్స్ జరిగాయి ఇక్కడ రాజమండ్రిలో. షూటింగ్స్ జరిగినప్పుడు ఈ ప్లేస్లో పర్టికులర్గా షూటింగ్స్ అనేవి జరుపుతారు కదా. సో ఇక్కడ చూసారా మనకి ఆ గట్టు, ఏమంటారు దీన్ని, ఏమో అంటారు కదా, ఆ గోదావరి గట్టు ఉంటుంది కదా, అది ఇంకా ఎదురుగానే మూడు బ్రిడ్జ్లు. ఎంత బాగా అనిపించిందండి నిజంగా, నాకు భలే నచ్చింది. బాగా ఎంజాయ్ చేశా. వెలుతురులో చక్కగా కనబడింది కదా. మా చిన్నప్పుడు తిరుపతి వెళ్ళేటప్పుడు ఏసీ ట్రైన్లు ఏవి మనకు తెలియవు. ఇలా కిటికీలోంచి డబ్బులు విసిరేవాళ్ళం అప్పుడైతే. ఇప్పుడు ఏసీ ట్రైన్ అవ్వటం వల్ల, అద్దాలు ఉండటం వల్ల డబ్బులు విసరటానికి అవ్వలేదు. మా అమ్మమ్మ వీళ్ళు పెద్దవాళ్ళు, మా చుట్టుపక్కల పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ డబ్బులు ఇచ్చేవారు కాయిన్స్, అందులో వేసేవాళ్ళం అనమాట. బాగా సరదా అనిపించేది. ఏ నా డబ్బులు పడ్డాయా, నా డబ్బులు పడ్డాయా, నా డబ్బులు ఎక్కడ పడ్డాయి, అదిగదిగదిగో అక్కడ పడింది, అక్కడ పడింది, అగో చూశాను చూసాను అని పిల్లలందరితో సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి ఆ ఎగ్జైట్మెంట్ వచ్చేసేది. సో కాకపోతే సమ్మర్ కదండి, నది చాలా వరకు వాటర్ అది డ్రై అయిపోయింది. అయ్యో అనిపించింది. కొంతవరకు మాత్రమే మాకు వాటర్ అనేది కనబడింది. తర్వాత అంతా కూడా వాటర్ బాగా డ్రై అయిపోయి అంత ఇసుక దిబ్బల్లా కనిపించేసాయి అనమాట. ఇంకా జూన్ జూలై నెలలో అయితే మొత్తం నిండుకుంటుంది, నడ నది అంతా నిండుగా ఉంటుంది. అప్పుడు మనకు పులస చేపలు కూడా పడతాయి. ఇగో చూసారా, ఇగో ఇలా డ్రై అయిపోయి అయ్యో అని అనిపించిందండి. ఇంకా సమ్మర్ మే నెల అంతా ఇంకెంత ఎక్కువగా డ్రై అయిపోతుందో ఏమో తెలియదు కానీ మొత్తానికి ఈ సంవత్సరం వర్షాలు బాగా పడాలి, అందరూ బాగుండాలి అని అనుకుందాము. ఇంక చూసారు కదా, ఇంక మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కొద్దిగా నిండుగా కనబడింది. అవతల పాటు మధ్యలో కొంచెం ఏదో అలా ఇసుకలా కనబడింది, మళ్ళీ కొంచెం నిండుగా కనబడింది. సో అలా మా ఈ ప్రయాణాన్ని ట్రైన్లోని బాగా ఎంజాయ్ చేసాము. అయితే మేము దర్శనానికి మెయిన్ తిరుపతి ప్రయాణం అనేసరికి ఆడవాళ్లతో ప్రయాణం అంటే డేట్స్ అండి. డేట్స్ మెయిన్ ఇబ్బంది పెట్టేస్తాయి అన్నమాట. దానివల్ల ఒకవేళ మనకి టికెట్స్ కన్ఫర్మ్ అయినా, మెయిన్ దర్శనం టికెట్లు మనం బుక్ చేసుకున్నా కూడా ఆ టైంకి ఎవరికైనా అనుకోకుండా డేట్ మారినా చేంజ్ అయినా కూడా చాలా డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి. అందుకే మేము దర్శనం టికెట్లు అయితే ఏం బుక్ చేసుకోలేదు. ట్రైన్ టికెట్లు కూడా ఒక వన్ వీక్ ముందు తెలిసిన వాళ్ళ ద్వారా బుక్ చేసేసాము, ఈజీగా అయిపోయినాయి. దర్శనం టికెట్లు అప్పటికప్పుడు టోకెన్ తీసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దిగాం కదా, దిగిన వెంటనే టోకెన్స్ ఇస్తారు కొండ కిందే. సో ఆ టోకెన్స్ తీసుకొని మరుసటి రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్కి మాకు దర్శనం అది అయ్యింది. సో దానివల్ల మాకు చాలా కంఫర్ట్గా ఉంది. జనాలు కూడా క్రౌడ్ కూడా ఎక్కువ లేరు. చాలా ఈజీగా టూ అవర్స్లోనే మాకు దర్శనం అయిపోయింది. సో ఇక్కడ మేము విజయవాడలో దిగాలి అని చెప్పాం కదా, ట్రైన్ షిఫ్ట్ అవ్వాలి. సో మేము ట్రైన్ ట్రైన్ షిఫ్ట్ అవ్వడానికి టూ అవర్స్ గ్యాప్ ఉంది. సో కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ దిగాం కదా, అందుకనే అక్కడ బ్రేక్ఫా లంచ్ చేసేస్తున్నాం, డిన్నర్ చేసేస్తున్నామండి. సో లైట్గా ఫుడ్ తీసుకున్నాం. జర్నీస్ టైంలో ఎప్పుడు కూడా ఎంత లైట్గా ఫుడ్ తీసుకుంటే అంత మంచిది. మ్యాక్సిమం లైట్ లైట్ ఫుడ్ తీసుకోవాలి, లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలండి. అలాగే వాటర్ కూడా మరీ ఎక్కువగా తీసుకున్న వాష్రూమ్స్ ఎక్కువగా వస్తాయి, అలాగని తక్కువగా తీసుకుంటే డీహైడ్రేట్ అయ్యి ఫుడ్ పాయిజన్ అవుతాం. సో ఇవన్నీ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ కేరింగ్ తీసుకుంటూ చేయాలి. ఇదిగోటండి, ఇదే మా విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళే ట్రైను. బెర్తులన్నీ ఒకే దగ్గర పడ్డాయి, కన్ఫామ్ అయిపోయాయి కాబట్టి చాలా కంఫర్ట్గా వెళ్ళామండి. ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా హాయిగా వెళ్ళి క్షేమంగా తిరుపతిలో దిగాము. అదిగో అక్కడ ఎదురుగా కొండ మీద వెంకన్న స్వామి.
తిరునామాలు కనిపిస్తున్నాయి కదా. సో దిగగానే వెంటనే పాజిటివ్ వైబ్స్ వచ్చింది. ఈ గ్యాప్లో, ఆ కొండ మీదకి వెళ్ళే గ్యాప్లో అండి మేము టోకెన్స్ తీసేసుకున్నాం. టోకెన్స్ దగ్గర కూడా మహా అయితే పది మంది కూడా లేరండి. యాక్చువల్లీ అది ఎప్పుడు క్రౌడ్గా ఉంటుందంట. మా లక్ బాగుండి పది మంది కూడా లేరు, ఒక ఐదుగురో ఎంతమందో ఆరుగురో ఉన్నారు. వెంటనే వెళ్ళిన వెంటనే టోకెన్స్ కూడా ఈజీగా దొరికేసినాయి. ఇంకా వెంటనే ఆలోచించకుండా కొండకి కొండ తిరుమల ఏడు కొండలు ఎక్కడానికి ప్రయాణమయ్యాము. ఇంతకీ మేము చేసిన ఒక తెలివైన పని ఏంటి అంటే, మాకు వైజాగ్లో ఒక తెలిసిన వాళ్ళ ద్వారా ఒక అబ్బాయిని, క్యాబ్ అబ్బాయిని మాట్లాడేసుకున్నామండి. మేము రైల్వే స్టేషన్లో దిగినప్పటి నుంచి మేము ఎక్కడెక్కడ తిరగాలి అనేసి కొండ మీద ఎక్కడ కొండ మీద తిప్పడానికి, ఏడు కొండల పైన తిరుపతిలో తిప్పడానికి, చూడ్డానికి, లొకేషన్స్ చూడడానికి, అలాగే కిందన ఏమేమి చూడాలి, కొండ కింద ఏమేమి చూడాలి అవన్నీ చూడడానికి, ఈ కంచి అలాగే అరుణాచలం ఇవన్నీ తిప్పడానికి అన్నిటికీ చివరి వరకు, అంటే ఫస్ట్ తిరుపతి ట్రైన్లో ఎక్కినప్పటి నుంచి మళ్ళీ తిరుపతి ట్రైన్ మళ్ళీ రిటర్న్ వెళ్ళి వైజాగ్ ఎక్కే ట్రైన్ ఎక్కేంత వరకు కూడా ఒక అబ్బాయిని మాట్లాడేసుకున్నామండి. మాట్లాడేసుకొని ఆ అబ్బాయి కారు బుక్ చేసేసుకున్నాము. సో ఆ అబ్బాయి మమ్మల్ని జా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు, క్షేమంగా తిప్పాడండి. సో మాకు దానివల్ల ఈ జర్నీ చాలా వరకు సెవెంటీ పర్సెంట్ మాకు చాలా ఈజీ అయిపోయింది. సో అంటే మేము మంచి ఎండల్లో వెళ్ళినా కూడా ఎక్కడ వేడి అనేది మాకు ఎక్కడ తగలలేదు. కాకపోతే మనం బండి దిగి బయట చుట్టుపక్కల పరిసరాలు ఈ వ్యూ చూడడానికి దిగుతాం కదా, అప్పుడు మాత్రం కొంచెం ఎండకు దొరికాము. మధ్యలో కాకపోతే పిల్లలు కొద్దిగా హెల్త్ డిస్టర్బెన్స్ అయ్యిందండి. పిల్లలిద్దరికీ కొద్దిగా వామిట్స్ అయ్యాయి వామిటింగ్స్ అయ్యాయి. ఎందుకంటే వాళ్ళు పాప ఎక్కడికి జర్నీస్కి అవి రారు కదా, ఎక్కువ తిరగరు కదా. మాకంటే ఓకే, మాకు అర్థమవుద్ది, పిల్లలకి అది అర్థం కాదు కదా, ఇంకా చిన్నోళ్ళు కదా. సో వాళ్ళు కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యారు. సో మిగతా అంతా కూడా చాలా కంఫర్ట్గా మాకు జరిగింది. దర్శనం అయితే మరి చెప్పొద్దండి, చాలా అద్భుతంగా జరిగింది. ఇగో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గర కార్ చెకింగ్స్ అయ్యి ఉంటాయి కదా, మన బా బ్యాగులు ఇవన్నీ చెకింగ్ చేస్తారు, కార్లు అవి చెకింగ్ చేస్తారు కదా. సో ఆ చెకింగ్ అయింది. అప్పటికి మేము టోకెన్స్ తీసేసుకున్నాం. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ దిగాము. ఫోర్ థర్టీ కల్లా టోకెన్స్ తీసేసుకోవడం అయిపోయింది. వెంటనే four thirty quarter less five కల్లా మేము కొండపైకి ఎక్కుతున్నాము. అప్పటికి ఇంకా చీకటిగా అప్పుడప్పుడే తెల్లవారుతుంది చూసారా. ఇంకా మిగిలింది ఏంటి అంటే రూమ్స్ అండి. రూమ్స్ కూడా మేము బుక్ చేసుకోలేదు. ముందు దర్శనం టికెట్లు బుక్ అయితేనే కదా రూమ్స్ ఇస్తారు. సో మేము రూమ్స్ కూడా బుక్ చేసుకోలేదు. ఆ రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నామన్నది ఇప్పుడు చెప్తాను. ఇంకా మేము కొండ మీదకి వెళ్ళి ఇదిగోటండి ఈ ప్లేస్లోని మేము అక్కడ ఆగాము. అంటే ఆ అబ్బాయికి అన్నీ తెలుసు. మేము తిరుపతిలో తెలిసిన వాళ్ళ ద్వారా ఒక అబ్బాయిని మాట్లాడుకున్నాం కదా, క్యాబ్ అబ్బాయిని. ఆ అబ్బాయి పేరు మర్చిపోయానండి, అది ఉంటుంది మనకి ఇది ఇస్తారు కదా, కార్డు ఇస్తారు కదా, విజిటింగ్ కార్డు. సో ఆ అబ్బాయి పేరు అందులో ఉంటుంది. ఆ అబ్బాయి ఇక్కడ పలా ఎక్కడ టోకెన్స్ ఇస్తారు, ఎక్కడ రూమ్స్ బుకింగ్ ఈజీగా దొరుకుతాయి, తేలిగ్గా దొరుకుతాయి, జనాలు తక్కువ ఉంటారో అబ్బాయికి అన్నీ తెలుసు. సో అలాంటి తెలిసిన వాళ్ళ అబ్బాయిని పట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. సో అక్కడ ఆపాడనమాట. సో మా వారు వచ్చేసి రూమ్ బుక్ చేయడానికి వెళ్ళారు. నేను అక్కడ మార్నింగ్ మార్నింగే ఒక లీటర్ బాటిల్ కొనుక్కొని తాగేస్తున్నాను. అక్కడ అంతా గాజు సీసాలే కదా, బాటిల్ యాభై రూపాయలు, వాటర్ వచ్చేసి ట్వంటీ రూపీస్. మళ్ళీ మనం బాటిల్ ఇచ్చేస్తే మన థర్టీ రూపీస్ రిటర్న్ ఇచ్చేస్తారు. అంటే ట్వంటీ రూపీస్ వాటర్ తీసుకొని థర్టీ రూపీస్ రిటర్న్ ఇచ్చేస్తారు. మళ్ళీ మనకు వాటర్ కావాలంటే మళ్ళీ ట్వంటీ రూపీస్ ఇచ్చి ఆ బాటిల్ నింపుకోవచ్చు. సో ఫుల్గా ఒక బాటిల్ తాగేసి అక్కడే వాష్రూమ్స్ ఉన్నాయి. సో నాకు స్టమక్ అంతా ఎంప్టీ చేసేసుకున్నాను, పిల్లలకు కూడా వాటర్ పట్టేశాను. ఇంక తర్వాత రూమ్ బుకింగ్కి మా వారిది కొద్దిగా జెంట్స్ కొంచెం లేట్ అవుతుంది అని చెప్తున్నారు. లేడీస్కి అయితే తొందరగా ఇచ్చేస్తున్నారట. ఖాళీగానే ఉన్నా కూడా జెంట్స్కి ఇవ్వట్లేదట, లేడీస్కి ఇస్తున్నారంటే మా ఆయన నేను రాను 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 అంటే నన్ను చేయి పట్టుకొని ఉండుదనా నేను తీసుకెళ్తాను పద అనేసి నా చేయి పట్టుకొని లాక్కొని వెళ్తున్నారు. పిల్లల్ని వచ్చేసి క్యాబ్ డ్రైవర్ దగ్గర, అబ్బాయి బాగా తెలిసిన తెలిసిన అబ్బాయి, సో క్యాబ్ డ్రైవర్ దగ్గర సేఫ్గా ఉంచాము. కానీ మా వారండి మ్యాక్సిమం ఇంట్లోనే ఎప్పుడు కూడా సీరియస్గా ఉంటారు. అంటే సీరియస్ అంటే మరీ అంత సీరియస్ ఏం కాదు, అంత జోవియల్గా సరదాగా మాతోని నవ్వు అంటే ఒకలాంటి ఆ వేరు ఆ ఇది వేరు. ఎందుకంటే ఆయనకి బిజినెస్ టెన్షన్స్ ఉంటాయి, ఇంట్లోని ఇంటి టెన్షన్స్ ఇవన్నీ ఉండడం వల్ల కొద్దిగా ఎప్పుడు కూడా సీరియస్గానే, అంటే మరీ అంత సీరియస్ కాకపోయినా ఏదో కొద్దిగా అలా నార్మల్గా ఉంటాము. కానీ బయటకు ఎక్కడికైనా వస్తే మాత్రం ఆయన మాతోని కానీ పిల్లలతో కానీ చాలా సరదాగా ఉంటారు. అంటే వెంటనే మాకు ఆ తేడా తెలుస్తుంది అనమాట. మాకు కూడా అబ్బా భలే ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో మగవాళ్ళు అలా మనతో సరదాగా ఉంటే మనకు కూడా బాగా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో నాకు అది చాలా బాగా ఆనందం అనిపించింది. మెయిన్ ఆ ట్రిప్లో నేను బాగా హ్యాపీగా ఫీల్ అయింది అదే. ఇంకా తర్వాత మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యాము. రూమ్ వెంటనే దొరికేసింది, ఒక వన్ అవర్ వెయిట్ చేసామంతే, దొరికేసింది. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మాకు కొద్దిగా టైం పట్టిందిలేండి దర్శనానికి, కొద్దిగా అవర్స్ ఎక్కువగా ఉన్నాయి. సో ఈ అవర్స్ గ్యాప్లోని తిరుపతిలోని కొన్ని ప్లేసెస్ చూస్తాము. బోల్డ్ ఉంటాయి కదండి, పాప వినాశనం, జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా పార్కు, ఇంకా ఏమంటారు మ్యూజియం, ఇంకా చాలా ఉన్నాయి, స్ట్రీట్ షాపింగ్లు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఈ గ్యాప్లో మేము ఏమేమి చూడలేదో, ఇంతకు ముందు ఎప్పుడు ఏటేటి చూడలేదో అవన్నీ కూడా చూడడానికి మేము ఫ్రెష్ అయ్యి బయలుదేరుతున్నాము. సో నేనైతే మాత్రం ఈ కొత్త డ్రెస్ ఒకటి తీసుకున్నాను. సో చక్కగా రెడీ అయ్యానండి. మరి తిరుపతిలోని స్వామివారి దగ్గర స్వామివారు ఎంత బాగా అలంకరించుకుంటారు, అందులో చిన్న పర్సన్ చీమంతైన స్వామివారి అలంకరణలో మన అలంకరణ చీమంత, ఆ చీమంతైనా మనం ఎంత కొంత అలంకరించుకోవాలి కదా, అందుకే పువ్వులు పెట్టుకొని చక్కగా రెడీ అయ్యాను. ఇప్పుడు మేము చూస్తున్నది వచ్చేసి నెక్స్ట్ చూ మేము పాప వినాశనము జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ చూసాము. జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ సూపర్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే అదంతా కూడా పెట్టాను ఫస్ట్ చూపిద్దామని, చాలా లాంగ్ వీడియో అయిపోయిందండి. సో నేను డీటెయిల్డ్గా చెప్పాలి అంటే సో అది పెడతాను, ఆ వీడియో పెడతానండి. ఇప్పుడైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఈ ట్రిప్పు ఇక్కడ వరకు మేము చేసాం కదా, చాలా బాగా అయ్యింది. దర్శనం అయితే అద్భుతంగా జరిగిందండి. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. మేము ప్లాన్ మేము చేసుకున్న ఈ ప్లానింగ్ బాగుందా లేదా, నాకైతే సూపర్గా నచ్చింది. మెయిన్ మేము చాలా కంఫర్టబుల్గా ఉన్నాం, ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా కంఫర్ట్గా ఉన్నాం. కాకపోతే పిల్లలు వామిట్ చేశారు. ఇందులో మాకు జరిగిన మైనస్ ఏంటి అంటే మా మా ఓన్ చిన్న తప్పు, ఎందుకంటే పిల్లలు కొద్దిగా బిస్కెట్స్ ఈ కూల్ డ్రింక్స్ తాగడం వల్ల ఈ వామిట్ చేశారు, అదొక్కటి తప్పితే మిగతా అంతా కూడా చాలా బాగా జరిగింది. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. Thanks for watching. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయండి, సో ఖచ్చితంగా చూడండి. Bye bye.